తెలంగాణ మెడికల్ పబ్లిక్ హెల్త్ ఎంప్లాయిస్ యూనియన్ హెచ్ వన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కర్పటి సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన సమావేశం నందు ఎన్సీడీపై ఏఎన్ఎంలు చేస్తున్న ఆందోళనను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఎన్సీడీ ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రి మరియు ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చే అవుట్ పేషెంట్ల వివరాలను ఎన్సీడీ యాప్ నందు అప్లోడ్ చేయడం ద్వారా ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు అందుతాయని, తద్వారా ఆరోగ్య కార్యకర్తలపై పని భారం కూడా తగ్గుతుందని వివరించారు. అలాగే ఏఎన్ఎంలు ఇప్పటికే పడుతున్న పని ఒత్తిడిని తగ్గించడానికి వారి ఫోన్లలో ఇన్స్టాల్ చేయబడిన యాప్లను తీసివేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం ఏఎన్ఎంలను సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఎలాంటి ఆన్లైన్ పనులను చేయమని ఒత్తిడి చేయవద్దని అధికారులను కోరారు. ఏఎన్ఎంలు ఇంట్లో కూడా ఆన్లైన్ ఉద్యోగ బాధ్యతలు రాత్రి పన్నెండు గంటల వరకు చేస్తున్నారని, ఈ విధానాల వల్ల అనారోగ్యం పాలవుతున్నారు మరియు కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పునరాలోచించి ఏబీఏఎస్ అటెండెన్స్ నుంచే కూడా ఫీల్డ్ స్టాఫ్ ను మినహాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ రాజశేఖర్, ధనలక్ష్మి, సుజాత, ఆదిలక్ష్మి, పుల్లమ్మ, పద్మ, నాగమణి, అనసూయ తదితరులు నాయకులు పాల్గొన్నారు.